ప్రతి వారిలో కూడా ఆశ రావాలి, నా గ్రామం రక్షించబడాలి. దేవుడు అందుకే నన్ను ముందుగా ఎన్నిక చేసుకున్నాడు. ప్రభు ఒక మాట చెప్పినాడు, మీకు అర్థమయ్యేటట్టు చెప్తాను. నేను లోకమునకు వెలుగై ఉన్నాను, మీరు కూడా వెలుగై ఉన్నారు. ఎవడు కూడా దీపాన్ని వెలిగించి కొంచెము కింద మంచం కింద పెట్టరు. కొంచెం కింద అంటే ఒక డేక్షా కింద, మంచం కింద అంటే మంచం కింద కాలిపోతుంది, మంచం కాలిపోతుంది. ఆ విధంగా కాదు, కానీ అందరికీ వెలుగొచ్చేటట్టు ఇంట్లో దీపస్తంభం మీద పెడతారంటారు. మనల్ని దీపస్తంభం మీద ఉండేటట్టుగా వెలిగిచ్చే దీపంగా దేవుడు మనల్ని పెట్టాలని ఆశ. సంఘం అనేది ఒక చక్కటి కుటుంబం. ఇది ఏ కుటుంబం అంటే పరలోకపు కుటుంబం. మనల్ని లోకంలో నుండి పరలోకపు కుటుంబంలోకి ప్రభు తీసుకొని వచ్చాడు. మన ఇంటిని మనం ఎట్లా అభివృద్ధి చేసుకుంటామో పరలోకపు కుటుంబాన్ని కూడా మనం అభివృద్ధి చేసుకోవాలి. దాన్ని ఎవరో ఏదో చెప్పాలి అనేది కాదు, వ్యక్తిగతంగా మనం మనలో పుట్టాలి. మన ఇంట్లో మనం ఉండేటప్పుడు ఏ పని ఉంది అని వెతికి మనం చేసుకుంటామో అదే రీతిగా ఈ కుటుంబంలో కూడాను ఏ పని ఉంది అని వెతికి మనం చేసుకోవాలి. ఓ ఈ పని నేను చేయాలి, ఆ పని నేను చేయాలి అని చేయాలి. మనం పని చేస్తూ ఉన్నాం కాబట్టి మన పనిని దేవుడు జ్ఞాపకం చేసుకొని అభివృద్ధి చేస్తూ ఉన్నాడు. ఓ పెద్ద మందిరం కట్టడానికి దేవుడు కృప చూపెట్టాడు. మనం అంతకు తగిన వాళ్ళం కాదు, నిజంగా మనం అంతకు తగిన వాళ్ళం కాదు. నేను చెప్తాను, దానికి నేను తగిన వాడిని కాదు. అంటే మనందరి ఆసక్తి, మనందరం చేసే ఆ పనిని చూసి దేవుడు ఇంకొంచెం పని మనకిచ్చినాడు. ఎందుకంటే ప్రతి కుటుంబానికి ఒక వాగ్దానం ఉంది. దేవుడు చెప్పాడు, ఏమంటాడంటే యెహోవాయందు భయభక్తులు కలిగిన వారు ఈ రీతిగా ఆశీర్వదించబడతారు అని చెప్పి వాని భార్య వాని భార్య వాని లోగిట ఫలించు ద్రాక్షవల్లి అంటారు. దేవుని వాక్యం సెలవిస్తుంది. నిజంగా దేవుని యందు భయభక్తులు కలిగి ఉంటే అతని భార్య అతని లోగిట అంటే ఆయన ప్రాంగణంలో ఫలించే ద్రాక్ష చెట్టుగా ఉంటుంది అంటాడు. రెండవది, అతని పిల్లలు భోజనపు బల్ల చుట్టూ ఒలివ మొక్కల వల్లే ఉంటారు అని అంటాడు. ఒలివ చెట్టుకు నాశనం లేదు. దరిదాపు ఒలివ చెట్టు నోవహు దినములలో నూట యాభై రోజులు నీళ్ళ లోపల ఉండిపోయింది. నూట నూట యాభై రోజులు ఏ చెట్టు అయినా నీళ్ళ లోపలుంటే చచ్చిపోతుంది. ఎందుకంటే కుళ్ళిపోతుంది, దానికి కావలసిన ప్రాణవాయువు దొరకదు కాబట్టి, సూర్యకిరణాలు పడవు కాబట్టి చచ్చిపోతుంది. నూట యాభై రోజుల తరువాత ఒలివ చెట్టు ఒక్కటే బ్రతికింది. మన బిడ్డల్ని ప్రపంచమంతా నాశనమైపోయినా మన బిడ్డల్ని ఒలివ చెట్టులాగా దేవుడు అభివృద్ధి చేస్తాడు. కాబట్టి దేవుని యందు భయభక్తులు కలిగి ఉండండి. దేవుని యందు భయభక్తులు, ప్రతి తల్లి ప్రతి తండ్రి దేవుని యందు భయభక్తులు కలిగి ఉండండి. ఆ భయభక్తులే మీ భార్యని ఫలించే ద్రాక్షవల్లిలాగా, మీ పిల్లల్ని ఒలివ చెట్లలాగా దేవుడు చేస్తాడు. మన ప్రతి కుటుంబాన్ని కూడా దేవుడు మన బిడ్డల్ని ఒలివ మొక్కల్లాగా ఆయన చేయాలని ఆశ. కాబట్టి తల్లిదండ్రులకు నా మనవి ఏమిటంటే, చూడండి, మన బిడ్డలు మన కళ్ళ ముందు చెడిపోయారంటే మీ గుండె ఎంత బాధపడిపోతుంది. అయ్యో నా బిడ్డ ఇట్లయిపోయినే, నా బిడ్డ ఇట్లయిపోయినేనని ఆ తల్లి తండ్రి చాలా దుఃఖపడతాడు. తండ్రి బిడ్డ కోసం పెట్టుబడి పెడతాడు, తల్లి బిడ్డని పోషించి పెంచుతాది. తన గర్భంలో నుండి పుట్టిన బిడ్డ కాబట్టి ఆ బిడ్డ ఎన్ని చేసినా తన కడుపులో దాచుకొని నా బిడ్డ ఎట్లన్నా మంచోడు కావాలి, మంచిది కావాలని తల్లి ప్రేమని వర్ణించలేం. అంత గొప్పది తల్లి. కాబట్టి నా మనవి ఏమిటంటే, యవన బిడ్డలు ఎప్పుడు కూడా మీ తల్లి తండ్రిని దుఃఖపరిచే పనులు చేయొద్దండి. వాళ్ళ కళ్ళలో కన్నీళ్ళు వస్తే అది ఎట్లయిపోతుందంటే ఆ కన్నీళ్ళు మీ జీవితాలకు ఒక సముద్రం అయిపోతుంది, ఈదలేరు మీరు. తల్లి తండ్రి యవన బిడ్డలకు చెప్తాను, వాళ్ళు ఏడిస్తే, తల్లి తండ్రి ఏడిస్తే మీ జీవితాలకు అది సముద్రముగా అయిపోతుంది, ఈదలేరు దాన్ని. సముద్రం ఈదాలంటే ఎవనికి సాధ్యం చెప్పండి? ఎవనికి సాధ్యం కాదు. తల్లి తండ్రిని సన్మానించండి, తల్లి తండ్రిని గౌరవించండి. అప్పుడు భూమి మీద దీర్ఘాయుష్మంతులు అవుతారంటాడు. ఈ భూమి మీద దీర్ఘాయుష్మంతులుగా మన బిడ్డలు యవనస్తులు మీరు బ్రతకాలంటే మొదట అమ్మ నాయన. మీరు లేస్తానే మీ అమ్మ కాళ్ళకు దండ పెట్టండి, మీ నాయన కాళ్ళకు దండ పెట్టండి, తప్పేమీ లేదు. ఏమైనా అందులో తప్పు ఉందా? ఏమీ లేదు. వాళ్ళు మనస్ఫూర్తిగా ఆశీర్వదిస్తారు. వాళ్ళ ఆశీర్వాదం ఎంతో గొప్పది.
అమ్మ ఆశీర్వాదం, నాయన ఆశీర్వాదం ఎంతో గొప్పది. కాబట్టి దయచేసి ఎప్పుడు కూడా నీకేం తెలుసు అని అమ్మ నానకూడదు, నీకేం తెలుసు అని నాయన అనకూడదు. ఎన్నో అనుభవాలు వాళ్ళకున్నాయి. అయితే కాకపోతే మీకు టెక్నాలజీ పెరిగింది కానీ టెక్నిక్ తెలియదు. టెక్నిక్ మీన్స్ అనుభవాలు. టెక్నాలజీ తెలుసు, టెక్నిక్ తెలియదు. మాకు ఎన్నో అనుభవాలు ఉంటాయి. ఆ అనుభవాలతో మేము మీతో మాట్లాడతాం. అది మీరు జాగ్రత్తగా విని యవన బిడ్డలు యవన బిడ్డలు దయచేసి గమనించాలి. నాగరికత భూమి మీద విస్తరిస్తూ ఉంది. నాగరికతకు అలవాటు పడకూడదు. అమ్మా నాయన స్థితిని చూసి వాళ్ళకు స్థితి వాళ్ళ స్థితికి తగినట్లుగానే మనం బ్రతకాల. మన తల్లిదండ్రులకు తగినట్టుగా మనం బ్రతకాల. ఎందుకంటే వాళ్ళ అమ్మ నాయన చూడు, ఈ పిల్లది చూడు, ఈ పిల్లోడు చూడు అనే స్థితి మనకు రాకూడదు. దేవుడు మిమ్మల్ని దీవించుగాక. అందరి కోసం ప్రార్థన చేయండి. మీరు ఉదయకాలం మగబిడ్డల నాలుగు గంటలకి ప్రార్థన మొదలుపెట్టినారు. చాలామంది ఆగిపోతూ ఉన్నారు. నిద్ర మంచిది, నిద్ర చాలా మంచిది. అయితే నిద్ర చాలా చెడ్డది. నిద్రపోయిన దావీదు దరిద్రంగా మారిపోయినాడు. నిద్రపోయిన సంసోను కూడా చాలా దరిద్రంగా మారిపోయినాడు. ఎప్పుడు నిద్రపోవాలనో అప్పుడు నిద్రపోండి, ఎంత నిద్రపోవాలనో అంతే నిద్రపోండి. అధికమైన నిద్ర, అధికమైన తిండి దయచేసి వద్దు. మితంగా భోంచేయండి. మంచి ఆరోగ్యం ఉంటుంది, ఆయుష్ ఉంటుంది. అమితంగా భోంచేస్తే అనారోగ్యం ఎంబడి తిరుగుతుంది. మిత భోజనము, మిత నిద్ర చాలా అవసరం. దేవుని బిడ్డలు మీరు. అంతేగాని దొరికిందని ఆవు గడ్డి మేసినట్లు మేయద్దండి. అనారోగ్యాలు వచ్చి ఇబ్బంది పడిపోతారు. దేవుని పిల్లలు జాగ్రత్తగా ఈ సూత్రాలన్నీ కూడా మీరు పాటించాలి. దేవునికి మహిమ కలుగును గాక. తరువాత ఉదయకాలపు ప్రార్థన మన భాస్కర్ అన్న ప్రారంభించినాడు. ఇప్పుడు ముగ్గురో ఏమో ఉన్నారు. భాస్కర్ అన్నయ్యడే ఏడున్నాడు. ముగ్గురు ఏమో ఉదయకాలపు ప్రార్థనలో పెద్ద గుంపు ఉండ్రి, ఇప్పుడు ముగ్గురు అయిపోయినారు. అంటే పలసబడిపోయినారు. అంటే చలేని ఒకరు, నిద్ర అని ఒకరు. దయచేసి మానుకోవద్దండి. ప్రార్థనలో కలుసుకోనండి, పోరాడండి. యాకోబు ఆశీర్వదించబడటానికి అబ్రహాముకు లేదు ఆశీర్వాదం, ఇస్సాకుకు లేదు. యాకోబు ఆశీర్వదించబడటానికి దేవునితో పోరాడడం. దేవుడు అంటాడు, రే తెల్లారిపోతాందిరా బాబు, నన్ను వదిలిపెట్టమని. నిద్ర లేకుండా పోరాడినాడు దేవుడితో.
నిద్ర మంచిదే, కానీ నిద్ర లేకుండా పోరాడితే ఆయన వంశం దీవించబడ్డది. ప్రపంచంలో ఇజ్రాయేలీయులంటే దేవుని ప్రజలని మీరు ఎవరినైనా అడగండి, ప్రపంచంలో ఇజ్రాయేలీయులంత జ్ఞానవంతులు ఎవరు లేరు అని చెప్తారు. వాళ్ళ దేశం చిన్నదైనా ప్రపంచ దేశాల్లో ఏది దానికి సమమైంది కాదు, వాళ్ళతో పోరాడలేరు అని పెద్ద పెద్ద ఈ యాంకర్స్ చెప్తూ ఉంటారు. నిజమే అది. కాబట్టి దేవుని బిడ్డల మనం ప్రార్థనలో పోరాడేది నేర్చుకోండి. ప్రార్థన చేసేది కాదు, ప్రార్థనలో పోరాడేది నేర్చుకోండి. నిద్ర వచ్చింది, లేచి నిలబడి స్తోత్రాలు చెప్పండి. దయచేసి ప్రతి బిడ్డ అలవాటు చేసుకోండి. నేను పొగడ్డం కాదు, కానీ కొన్ని సంవత్సరాల నుండి రమణన్న ప్రార్థన విషయంలో, ప్రతి వారికి మిస్డ్ కాల్ ఇచ్చే విషయంలో కొన్ని సంవత్సరాల నుండి నమ్మకంగా పనిచేసినాడు. ఇప్పుడు ప్రేయర్ గ్రూప్లో కూడా నమ్మకంగా ఆ మేలుకొని ప్రార్థన చేస్తూ ఉన్నాడు. తర్వాత ఆడబిడ్డల్లో రాజక్క కొన్ని ఏళ్ళ నుండి మిస్డ్ కాల్ ఇస్తూ కరెక్ట్గా మూడింటికి, కరెక్ట్గా అది ఎంత పంచువల్ అంటే మూడింటికి కరెక్ట్గా నా ఫోన్కి మిస్డ్ కాల్ వస్తుంది. ఆయమ్మ పాపం నిద్రని చంపుకునింది కాదు, కానీ దేవునితో పోరాడుతూ ఉంది. దేవుడు ఖచ్చితంగా వారి సంతానాన్ని దేవుడు ఆశీర్వదిస్తాడు. దేవునిలో పోరాడేది మనం నేర్చుకోవాలి. దేవుని కృప మీ మీద ఉంది, దేవుని కృప మీ మీద ఉంది. దాన్ని అభివృద్ధి చేసుకోవటానికి పోరాడేది నేర్చుకోవాలి. పోరాటం మానుకుంటే దేవుడు దూరం అయిపోతాడు. మనము కృప నుండి దూరం అయిపోతాం. మనకు దేవుడిచ్చే ఆశీర్వాదాలు అన్నీ కూడా ప్రక్కకి వెళ్ళిపోతూ ఉంటాయి. ఆ రీతిగా మీ జీవితంలో జరగకూడదు.